హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? ఈరోజు Kadapa జిల్లాలో ఉన్నటువంటి బుగ్గవంక ప్రాజెక్టుకి మిత్రులతో కలిసి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఉన్న విశేషాలన్నీ మీకు వీడియో రూపంలో తెలియచేస్తున్నా. Thank you. ఎక్కడ వెళ్తున్నారు ఫ్రెండ్స్ అంతా?
బుగ్గవంక ప్రాజెక్టుకి.
అవునా?
buggavanka dam.
ఏమైనా తెలిస్తే చెప్పండి కొన్ని నాలుగు మాటలు.
Kadapa జిల్లాలో ఉండే Kadapa జిల్లాలో ఉండే బుగ్గ ఆబ్జే అటగా ఆబ్జే
Kadapa జిల్లాలో పేరుగాంచిన డ్యాములలో బుగ్గవంక ప్రాజెక్టు కూడా ఒకటి. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు.
దాన్ని వీక్షించడానికి మేమంతా వెళ్తున్నాము.
ఓకే,
వెళ్తున్న ప్రజలందరూ చాలా జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాము.
రాయం కదా, రండి.
Hi friends, hi hi friends. అది కూడా అది కూడా తేకూడదా?
ఏది
ఆ సెల్ కాదే, హ్యాండిల్ ఉంది దానికి. వెనక వెనకల ఉండా చూసుకో.
వస్తా మామా?
ఓకే.
రండి బా.
నాకు ఒక అర్ధ గంట పడుతుంది రావడం అయితే వస్తా.
హద్దులే హద్దులు
లేవురా, వస్తాయిరా. హద్దులేముండవు, హద్దులేముండవు.
Kadapa నగర ప్రజలకు విజ్ఞప్తి ఏమనగా, బుగ్గవంక డ్యాము నిండినది, చాలా జాగ్రత్తగా ఉండాల్సిందిగా ప్రజలను కోరుతున్నాము.
ఏమో
అంతేనా? అంతేనా?
ఎక్కువ నీళ్ళు వచ్చేది
ఈ పక్క ఈ పక్క గుంతగా ఉన్నాయి బా.
నిన్న కాక మనం వచ్చినప్పుడు అసలు బూరుకోలే. మొన్న పడిన వానకే నీళ్ళు ఎక్కువ వచ్చిన ఆ రాయి పై కంటే ఎక్కువ వచ్చినా మేము పోయి. ఆ
నీళ్ళు ఎక్కువ వచ్చేది ఆ పక్క, తర్వాత వచ్చి ఆ ఎదురు మంచిది.
మేమైతే దాంట్లో చూసి ఆడ ఈతలు ఆడినాం. ఎక్కువ దానిలో
నీళ్లు నిలబడకూడదు ఇట్లా.
ఉనుములు ఎక్కువ ఉంటాయి దాంట్లో తెలుసా?
నీళ్ళు నిలబడినాయంటే
దాంట్లో ఒక ఊరే ఉందంట. ఊరు ఉందా? ఉంది ఉంది.
తమ్ముడు ఏం పేరు పేరు తిరగట
నా పేరు తిమోతి, నేను ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను.
ఏం చదువుతున్నావా?
Inter first year.
Okay, thank you.
నమ్మి చూడు ఎంత పెద్ద వేసినాడు, బాగా లోటు వేసినాడు.
నీళ్ళు వేసినాయి.
రెండు కిలోలు
ఆ?
నీళ్ళు ఆ పక్కకి రావాలంటే మనం కొండ ఈ కొండ కంటే హైట్ రావాలి నీళ్ళు.
ఉమ్. అవులే అవులే,
అప్పుడు ఇది ఇది ఉండదు.
ఇలా కిటికీలు అంతా ఉన్నాయి. అంత అంత
నీళ్ళు రావులే కానీ.
ఏం కదా నూట ఎనభై
అంటే అది అడుగు అన్నది నూట ఎనభై మూడు
అది సెంటీమీటర్ల.
నూట ఎనభై నాలుగు అది అడుగు అడుగు గ్యాప్ అది.
గౌతమ్, చాలా బాగుంది కదా ఇదంతా ఏరియా?
చాలా బాగుంది నా క్లైమేట్ ఇక్కడ.
హలో, మన buggavanka dam మన Kadapa జిల్లాకి ప్రసిద్ధిగాంచిన buggavanka dam చాలా ఫేమస్.
అదే వీళ్ళు ఇటు పోవడానికి చాలా దూరం ఉన్నారు.
లేదు లేదు, దూరంగా పోతాంలే.
ఇప్పుడు వర్షాలు పడి చాలా క్లైమేట్ చాలా బాగుంది. ఇక్కడికి చూడను చాలా చాలా పర్యాటకులు వచ్చారు, సందర్శిస్తున్నారు. చూడండి కావాలంటే మీరు.
యో ఇటు దూరియా
ఇంకా
ఇటు దూరియా ఏం లేవు, ఇక్కడ కాయలు వస్తాయా?
ఇంకా ఈ డ్యామ్ స్పెషాలిటీ ఏంటండి?
కాయలే మనకి ఎందుకు?
ఈ డ్యామ్ స్పెషాలిటీ
ఇంకా
అంటే ఎక్కువ మంది ప్రజలు వస్తుంటారు
వద్దురా.
అవును,
అక్కడికి.
అక్కడ పోతే వేస్ట్, ఎంత దూరం పోవాలనుకుంటున్నావు?
మోస్ట్ ఆఫ్ the people Kadapa వాళ్ళు చాలామంది ఇక్కడికి రా రాని ఇష్టపడతారండి.
లేదు, అదే అది దగ్గర, ఇదే దూరం.
ఇక్కడికి వచ్చి వర్షాలు పడినా ఏదన్నా వాటర్ ఎక్కువ ఫ్లో అవుతున్నా ఎక్కువ ఇప్పుడు గేట్స్ తెరిచారు, సో చాలామంది వచ్చారు ఇప్పుడు.
ఓకే ఓకే, మీ పేరు, మీ గుడ్ నేమ్?
గౌతమ్, నా పేరు గౌతమ్ అండి.
ఓకే అండి, thank you.
నేను Thank.
ఏ ఎందుకు ఇస్తారండి ఆయనకి? ఏం ప్రాబ్లం?
అన్న buggavanka dam చూనీకి వచ్చాడు కాబట్టి ఇక్కడికి నేను స్వాగతం పలికాము.
ఆహ్వానం. Thank you.
ఇతను వచ్చి బాగా చూసిపోయేంత వరకు మీరు అక్రమంగా ఉండి జాగ్రత్తగా పంపించాలని మేము వేడుకుంటున్నాం.
Okay, thank you.
స్నేహితులుగా మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
అంటే మళ్ళీ దొరికితే ఈయన
మేము Kadapa.
Kadapa నుంచి చాలా దూరం వచ్చారే.
చాలా
ఇంకొక అతి ముఖ్యమైన అతిథి వచ్చారు, ఆయనకి కూడా ఈయన బొకేతో స్వాగతం పలుకుతున్నారు.
Kadapa కు ఇచ్చేసిన buggavanka dam చూనికి వచ్చిన మా విజయ్ గారికి స్వాగతం పలుకుతూ డ్యామ్ చూనికి వచ్చాడు, అంతా చూపించి పంపిస్తామని వేడుకుంటున్నాం.
Okay okay, very good. ఎప్పుడో చిన్నప్పుడు తినేటువంటి ఏం కాయలండి?
బలిజ పనులు బలిజ పనులు
బల్లె పండ్లు అంటే చూడండి, అన్నగారు తింటా ఉన్నారు.
బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఎప్పుడో తిన్నాము ఒక ముప్పై ఏళ్ళ కిందట, ఈరోజు తింటున్నాము.
ఓకే, చూస్తాం ఒకసారి చూపిస్తాం.
ఇంకా పాటలో డ్యామేజ్ అయినా కానీ ఏం స్వామి సంచిపట్టున్నట్టుంది ఇది.
అట్టే ఉంటుంది.
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి. యూత్ కాదు ఎగురుతుందా మాత్రం.
శివాలయమా?
ఇట్లా ఇట్లా పోవాలి, రోడ్డు ఇదే. అట్ట పోతే మోకాళ్ళ నొప్పులు వస్తాయి తొందరగా.
పెట్టినారు అంటే కాళ్ళు ముఖాలు కడుక్కోవడానికి.
మంచి రోడ్డు ఉంది భయ్యా. ఓ పెద్దయ్యా, నీ డ్యూటీకి మించింది లేదు నీకు.
పెద్దయ్యా అయ్యని అడిగేమన్నా
అయ్యా నాకు చెప్తాడు ఏదో ఒకటి. అయ్యా ఆ కెమెరా చూసి ఏదో ఒకటి చెప్పు, నీకు నచ్చినది చెప్పు. ఈ కొండ గురించి నీకేం తెలుసు?
ఏం పేరు మీ పేరు?
చెన్నయ్య
ఏమా గుడి, ఏం గుడి ఇది ఇక్కడ?
ఈశ్వరుని గుడి, ఈశ్వరుని ఈశ్వరుని గుడి.
ఈశ్వరుని గుడి.
ఈశ్వరుని గుడి.
ఎప్పుడు జరుగుతుంటుంది మామూలుగా?
ఇప్పుడు కాదు, మా ఊరు శివరాత్రి బాగా చెప్తుంది. వారం వారం టెంకాయలు కొట్టుకుపోతారు, రోజు వచ్చే దీపాలు చెప్తారు. మా ఊరు వాళ్ళే, బల్లి బల్లి.
ఇట్లా ఎవరికి పోతుంది? ఇట్లా
ఇంకా ఆడికి చెన్నయ్య
ఓకేలే. ఏం పేరు మీ పేరు?
చెన్నయ్య యూట్యూబర్లయ్యా, యూట్యూబ్లో వస్తుంది అది.
బా
అది.
అందుకు అడుగుతాను నేను.
ఇలా ఇక్కడే అంటారా అన్న, ఆయన కూడా చెప్పినాడు.
నా స్పీడ్ ఉన్నట్టుంది, చాలా ఫోన్ వస్తారు. బా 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 రబ్బు చేసి పెడతారు స్వామి.
బాలయ్యా
స్వామి మీకు పోయలేదా? ఏ మనం దిగురా ముట్టుకోవాలి సులభ ఎర్ర కావాలా?
ఏదో
ఏ గగన నువ్వు ఆ మనం ఏదో ఎక్కడ ఉదయాన్నే పావులంటే భయం.
ఇది
ఆ చెప్పు.
అందరికీ హాయ్ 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 hi friend.
వచ్చినాడు వచ్చినాడు ఎర్ర ఎర్ర నీళ్ళు వస్తాయి, ఎర్ర నీళ్ళు వస్తాయి.
Buggavanka dam లో నీళ్ళు వస్తున్నాయి చూడండి, చూడండి. హాయ్ ఫ్రెండ్, హాయ్ ఫ్రెండ్.
ఉదయం రాత్రి చెప్తాను.
నీళ్ళలో బాగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంది. అందరూ చాలా జాగ్రత్తగా
అది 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 అది
దుంకవు, ఇటు దుంకుతాయి.
అయితే
ఇక్కడ ఒక గొర్రెల కాపరి ఉన్నాడు, ఇతన్ని అడుగుదాము. ఇతను మీరు ఎలా ఉన్నాయండి, మీ గొర్రెలు బాగున్నాయా?
మా గొర్రెలు ఆరోగ్యంగా ఉండడానికి ఇటు పక్కన చెట్ల మధ్యలో వచ్చినటువంటి ప్రకృతి సౌందర్యం.
మరి ఇక్కడి ఈ నీళ్ళన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయండి ఇప్పుడు?
ఇవి పెద్ద పెద్ద కొండల నుంచి వస్తుంటానయ్యా.
అలా ఉన్నాయండి.
అవునయ్యా, ప్రస్తుతం బాగుందయ్యా.
ఓకే, బాగున్నారా? మీ ఆరోగ్యం బాగుందా? ఓకే,
టీవీలో వస్తుంది అది.
వస్తుందినా.
హాయ్ హాయ్ అండి.
అంతకంటే హాయి ప్రపంచం లేదయ్యా.
ఇక్కడ గొర్రెలు కాచుకుంటే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనను మనం కలుద్దాము.
ఇది చాలా ఎక్సలెంట్.
ఆ అయ్యా, మీ గొర్రెలు ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
మా ఎన్ని ఉంటాయ్యా, మా కొద్దిగానయ్యా.
మీ గొర్రెలన్నిటికీ ఆరోగ్యం బాగుందా?
గొర్రెలు కదయ్యా, మేకలయ్యా.
మేకలు గొర్రెలు రెండు ఉన్నాయి అయ్యా.
ప్రస్తుతానికి బాగున్నాయ్యా.
మీకు ఆరోగ్యం బాగుంది కదయ్యా?
ఇదో మా అమ్మ చూడండి.
నేను మా బిడ్డ, మా బిడ్డ కాడ నేను ఉన్నాను. మేకలు మేపుకుంటా ఉండాము మేమిద్దరము.
అవును, ఓకేమ్మా.
మేకల కాడికి వచ్చినాము. గొర్రెలు కానీ మేకలు కానీ బాగా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఏదో దేవుడి ధర్మాన మేము ఇక్కడ కొండలలో తిప్పుకుంటా మేపుకుంటా ఉండాము మేము.
అవును అవును.
మంచిదమ్మా, మంచి వార్త చెప్పారు తల్లి.
ఏం పేరు మా?
కవిత పేరు.
కవిత. మా మమ్మీ పేరు కవిత. ఓకే.
మోహన్ తిరుగు, నిన్నే తీస్తున్నా నిన్నే. బేగాలు కావాలండి.
కదా మలకాజ్పూర్ ఎత్తేసినాడు కదా.
ఎందుకు మీ జగన్? ఇప్పుడు
రౌండ్ రౌండ్
లేదు.
ఓరోరి మురిపెముగా ఆడుదమా.
సూపర్ సూపర్ రా.
అందుకనే నాకు.
ఏ దాసు
రా.
నిన్న కూడా ఇస్తానయ్యా, నిన్న కూడా.
రెడీ ఫ్రెండ్స్, వీళ్ళు చేపలు పట్టడానికి దిగుతున్న ధీరులు. చేపలే కాదు, వీళ్ళు పాములు కూడా పడతారు.
శతద్రు వంశ యోధులు.
పాము యో యాడికి దిగుతున్నావు? ఆపేయాలి ఆపేయాలండి.
అన్నకు ఇటు పోయి, ఇటు పోయి, ఇటు ఈ పక్క పోయి, ఆ పక్క పడుతుంది అది. ఇదేనా
హాయ్ హాయ్ ఈ పక్కన ఈ పక్కనయ్యా
బుగ్గవంకలో నీటిలో కూర్చొని యాపిల్ తింటున్నారు వీళ్ళు. వీళ్ళు ఆదిమానవులు, ఆదిమానవులు కానీ వీళ్ళిద్దరు.
అక్కడ మా కెమెరామ్యాన్ ఉన్నారు చూడండి.
ఇక్కడ ప్రముఖ యూట్యూబరు మధున్న ఉన్నాడు ఈడ. అక్కడ మా వాళ్ళు తీర్థం ముచ్చుకున్నారు. రెండు రెండు.